హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పెసరపప్పుతోటి రెండు రకాల పరమాన్నాలని చూపిస్తున్నానండి. రెండింటిని కూడా దేవుడికి ప్రసాదంగా నైవేద్యం చేసుకోవచ్చండి. ఈ పెసరపప్పుతోటి చేసిన పదార్థాలని తినడం వలన శరీరానికి చలువ చేస్తుందండి. ముఖ్యంగా ఈ కార్తీక మాసంలో ఉపవాసాలు ఉంటాం కదండి, అలాంటప్పుడు బియ్యం లేకుండా కేవలం పెసరపప్పుతోటి చేసిన పరమాన్నం తినడం వలన శరీరానికి చలువ చేస్తుందండి. మొదటిగా కొబ్బరి పాలతోటి పెసరపప్పు బియ్యం పరమాన్నం తయారు చేయడం చూద్దాము. కొబ్బరి పాలని తయారు చేయడం కోసం ఒక కాయ కొబ్బరిని తీసుకుంటున్నానండి. ఈ కొబ్బరి చిప్పల్ని డీప్ ఫ్రిడ్జ్లో రెండు గంటల సేపు ఉంచి ఆ తర్వాత మనం నార్మల్ వాటర్లో పెట్టుకున్నట్లయితే కొబ్బరి చిప్ప నుంచి కొబ్బరి అనేది ఈజీగా వస్తుందండి. ఆ తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి తీసుకుని తగినంత వాటర్ వేసుకుని కొబ్బరి పాలని తయారు చేసుకోవాలి. బియ్యం ఏ కప్పుతోటైతే తీసుకుంటామో అదే కప్పుతోటి ఐదు కప్పుల కొబ్బరి పాలని తయారు చేసుకోవాలండి. కొబ్బరి పాలు చిక్కగా ఉన్నట్లయితే మూడు కప్పుల కొబ్బరి పాలు రెండు కప్పుల నీళ్ళని తీసుకోవచ్చండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అరకప్పు పెసరపప్పుని వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో పెసరపప్పుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పెసరపప్పు బాగా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బియ్యాన్ని తీసుకోవాలి. నేను ఇక్కడ రేషన్ బియ్యం తీసుకుంటున్నానండి. రేషన్ బియ్యంతో చేసిన పరమాన్నం రుచి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ పప్పు బియ్యాన్ని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి మనం రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలని బియ్యం ఏ కప్పుతోటైతే తీసుకున్నామో అదే కప్పుతోటి కొలుచుకోవాలి. మొదట మూడు కప్పుల కొబ్బరి పాలని తీసుకోవాలండి. ఇప్పుడు అడుగు నుంచి పైకి అంతా కలిసేలాగా కలుపుకొని కుదిరితే ఒక అరగంట సేపు ఈ కొబ్బరి పాలలో పప్పు బియ్యాన్ని నానబెట్టుకోవచ్చండి. ఇలా నానబెట్టుకుంటే పరమాన్నం రుచి అనేది చాలా బాగుంటుందండి. కుదరకపోతే వెంటనే అయినా ఉడికించుకోవచ్చండి. ఇప్పుడు కుక్కర్లో అడుగున వాటర్ తీసుకుని అందులోకి గిన్నెను పెట్టుకుని మెత్తగా ఉడికించుకోవాలి. చాలా సాఫ్ట్గా ఉడికించుకోవాలండి, అప్పుడే రుచి అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా పప్పు బియ్యం ఉడుకుతూ ఉండగా స్టవ్ మీద వేరొక బర్నర్ మీద గిన్నె పెట్టుకుని అందులోకి ఒక కప్పు నీళ్ళని తీసుకోవాలి. నీళ్ళు ఇలా మరుగుతూ ఉండగా ఒక కప్పు బెల్లం వేసుకుని కలుపుకోవాలి. బెల్లం కరిగితే సరిపోతుందండి, ఎటువంటి పాకం అవసరం లేదు. బెల్లంలో ఏమైనా నలకలు అనిపిస్తే ఫిల్టర్ చేసుకుని తీసుకోవచ్చండి. ఈ విధంగా బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ఉడికిన పప్పు బియ్యాన్ని వేడి మీదనే మెత్తగా మెదుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి పక్కన పెట్టుకున్న మరొక రెండు కప్పుల కొబ్బరి పాలను వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. వేడి మీదే కలిపినట్లయితే పప్పు బియ్యం మెత్తగా అవుతుందండి. ఇప్పుడు ఈ కొబ్బరి పాలు వేసాం కదండి, ఇప్పుడు ఈ విధంగా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి బెల్లం నీళ్ళని ఫిల్టర్ చేసుకుని తీసుకోవాలి. బెల్లంలో ఏమైనా నలక అనిపిస్తే ఈజీగా వచ్చేస్తాయండి. ఈ విధంగా బెల్లాన్ని కరిగించుకుని కొబ్బరి పాలలో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టుకుని లో టు మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉడికించుకోవాలి. ఎక్కువ సమయం పట్టదండి. ఆల్రెడీ మనం బెల్లం కరిగించుకుని ఫిల్టర్ చేసుకున్నాం కాబట్టి ఒకటి రెండు నిమిషాలకే బాగా దగ్గర పడుతుందండి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టుకుని అందులోకి జీడిపప్పు కిస్మిస్లను ఫ్రై చేసుకోవడానికి తగినంత నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత జీడిపప్పు కిస్మిస్లను వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. బాదంని కూడా కట్ చేసుకుని వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా ఉడికిన పరమాన్నాన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక అర స్పూను యాలకుల పొడి, నేతిలో వేయించిన జీడిపప్పు కిస్మిస్లను వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. వేడి మీద ఇలా జారుగా ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకుంటే చల్లారిన తర్వాత మరి కొంచెం దగ్గర పడుతుందండి. అంతేనండి, ఎంతో రుచిగా కొబ్బరి పాలు పెసరపప్పు బియ్యంతో మంచి రుచికరమైన పరమాన్నాన్ని ఏ విధంగా తయారు చేసామో చూసారు కదా. ఇప్పుడు పెసరపప్పు పరమాన్నం తయారు చేయడం కోసం కుక్కర్లోకి ఒక కప్పు పెసరపప్పుని వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో పెసరపప్పుని మాడకుండా కలుపుతూ దోరగా ఫ్రై చేసుకోవాలి. కొంతమంది ఉపవాసాల సమయంలో అన్నం తినరు కదండి, అలాంటప్పుడు కేవలం ఈ పెసరపప్పుతోటి మాత్రమే కొబ్బరి పాలు వేసి కూడా పరమాన్నాన్ని తయారు చేసుకోవచ్చండి. పప్పుని రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి రెండు కప్పుల నీళ్లను వేసుకుని పప్పుని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మరీ మెత్తగా గరిటెతోటి మెదపకుండా అక్కడక్కడ పలుకు ఉండేలాగా చూసుకోవాలండి. అప్పుడు టేస్ట్ బాగుంటుంది. మనం ఏ కప్పుతోటైతే పెసరపప్పుని తీసుకున్నామో అదే కప్పుతోటి మూడు కప్పుల పాలని ఈ విధంగా ఒక పొంగు వచ్చే వరకు కాచి పక్కన పెట్టుకోవాలి. మరొకసారి స్టవ్ ఆన్ చేసుకుని పెసరపప్పుని కలుపుకోవాలి. ఈ విధంగా పెసరపప్పుతోటి చేసిన పరమాన్నం శరీరానికి చలువ చేస్తుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతోటైతే పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. తీపి కరెక్ట్గా సరిపోతుందండి. బెల్లంలో ఏమైనా నలకలు అనిపిస్తే ఒక పావు కప్పు నీళ్లను వేసుకుని బెల్లం కరిగిన తర్వాత ఫిల్టర్ చేసుకునైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఈ బెల్లం అంతా కరిగి పెసరపప్పు బెల్లం దగ్గర పడే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. బెల్లాన్ని ఆల్రెడీ తురుముకున్నాం కాబట్టి ఎక్కువ టైం పట్టదండి, చాలా త్వరగానే దగ్గర పడుతుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి జీడిపప్పుని వేసుకుంటున్నానండి. మీరు నేతిలో వేయించిన జీడిపప్పు కిస్మిస్లు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కాచిన పాలని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారితే ఈ విధంగా ఉంటుందండి. అంతేనండి, ఎంతో సింపుల్గా పెసరపప్పు పరమాన్నం ఏ విధంగా తయారు చేసామో చూసారు కదా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే రెసిపీస్ని మీరు ఎప్పటికప్పుడు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.